జై వీర బ్రహ్మ, జై గోవిందమాంబ జై. నమస్తే. రెండు వేల ఇరవై ఐదు ఈ జూలై మాసం ఆషాఢంతో కూడినటువంటి ఈ మాసం ఈ మాసాంతరం వరకు కూడా ఉంటుంది. ముఖ్యంగా వృషభంలో శుక్రుడు, మిథునంలో రవి గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని. ఇక ఈ మాసాంతరంలో వృషభంలో నుండి శుక్రుడు మిథునంలోకి, ప్రత్యేకించి సింహంలో నుండి అంగారకుడు కుజుడు కన్యలోకి ప్రవేశిస్తాడు. ఇలాంటి గ్రహగతులు కొన్ని ప్రకృతి వైపరీత్యాలని, స్తంభించినటువంటి కొన్ని పరిస్థితులు సాధారణ స్థితికి రావటానికి, దేశ కాలమాన పరిస్థితుల మీద కూడా ప్రభావాన్ని చూపెట్టేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య సంబంధమైనటువంటి అంశాల్లో ద్వాదశ రాశుల వారు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ప్రధానంగా అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాలు అవ్వచ్చు, నీటికి సంబంధించినటువంటి ప్రమాదాలు అవ్వచ్చు. వీటిని మనం ఎక్కువగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి గడిచినటువంటి నెల రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. వీటి నుండి కొంత ఉపశమనం లభించడంతో పాటు రాష్ట్రాలకు సంబంధించే కాదు, దేశానికి సంబంధించినటువంటి భద్రతా విభాగం వారి యొక్క వైఫల్యాన్ని కూడా మరొకసారి చూడబోతున్నాం. ఉగ్రవాద కుట్రలు కొన్ని జరిగే అవకాశం ఉంది. కానీ కీలక సమయంలో భగవంతుడు కాలం అనుకూలించినట్టుగా భద్రతా వైఫల్యం ఒకటి జరిగినా మళ్ళీ దాన్ని సవరించుకుని ఉగ్రవాద కుట్రని తిప్పికొట్టేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడేటువంటి అవకాశం కొనసాగుతుంది. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. karkataka rashi జాతకుల జీవన గమనంలో వృత్తి, ఉద్యోగం, వారికి సంబంధించినటువంటి భవిష్యత్తు, కెరియర్కు సంబంధించిన అంశాల్లో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు చోటు చేసుకునేటువంటి సందర్భం. కానీ కొన్ని విషయాల్లో వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోవటం వల్ల కొన్ని మానసికమైనటువంటి సంఘర్షణలు కలిగేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ధనం నిలబడకపోవటం, అన్యాయంగా ఖర్చు అయిపోవటం, అప్పు తీసుకురావటం, బ్యాంకు లోన్లకు వెళ్ళటం, ఈ విధమైనటువంటి పరిస్థితులు కొనసాగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ప్రత్యేకించి మీరు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో కొన్ని విషయాలు సంచలనంగా మారటం, సామాజిక మాధ్యమాలు అవ్వచ్చు, సోషల్ మీడియా అకౌంట్స్లో అవ్వచ్చు, మీ అభిప్రాయ వ్యక్తీకరణ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో కొన్ని సంచలనాలుగా మారి మీరు మాట్లాడేటువంటి ప్రతి మాటని కూడా వక్రీకరించేటువంటి ప్రయత్నాన్ని కొంతమంది చేస్తారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. అంటే మీరు సూటిగా మాట్లాడేటువంటి తత్వం వల్ల ఎవరివో మనోభావాలు దెబ్బతిన్నాయనో, తద్వారా మీరు మళ్ళీ వాటిని సంజాయిషి ఇవ్వాలనో ఎవరో కోరుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు, భార్య, భర్త, కుటుంబ సభ్యులు, కుటుంబానికి సంబంధించినటువంటి స్థితిగతుల్లో సానుకూలవంతమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోనే జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మీరు శ్రద్ధ పెట్టకపోవటం, ఆరోగ్యంలో ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం, దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రత్యేకించి తీవ్రమైనటువంటి వేడి, తలనొప్పికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు, జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఆరోగ్య లోపాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. సంతానానికి సంబంధించినటువంటి అంశాలు సానుకూలవంతంగా ఉన్నప్పటికీ మీ కుటుంబానికి సంబంధించినటువంటి సంతానం కొన్ని విషయాల్లో మీతో విభేదించటం, వాళ్ళ యొక్క నిర్ణయాలు వాళ్ళు తీసుకోవటం, మీకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో వాళ్ళు ప్రతికూలంగా వ్యవహరించటం మానసికంగా వేదనకి కారణమయ్యేటువంటి అంశం. కొన్ని సందర్భాల్లో వాహన సంబంధమైనటువంటి ప్రమాదాలు కూడా, అంటే గండం సంభవించడానికి అవసరమైన గ్రహగతులు కొన్ని ఈ విశేషవంతమైనటువంటి పరిస్థితులు ఈ మాసంలో karkataka rashi జాతకులకి కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి గండ సంబంధమైనటువంటి సమయాలు ఉన్నాయి. వాహన సంబంధమైనటువంటి విషయాల్లో తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. వృత్తి, వ్యాపారం, ఉద్యోగ సంబంధమైనటువంటి ప్రతి విషయంలో కూడా మీరు దగ్గరుండి ప్రతి పనిని చూసుకోవలసినటువంటిది. నమ్మకమైనటువంటి వ్యక్తులకి పనులు అప్పచెప్పటం, మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేయటం మానసికంగా ఆందోళన కలిగించేటువంటి అంశం. ప్రత్యేకించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంది. యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఇతర కుటుంబ సభ్యులతో మాత్రం కొంచెం విభేదించేటువంటి అవకాశాలు కనపడుతూ ఉంటాయి. ప్రత్యేకించి ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి, చట్టపరమైనటువంటి వ్యతిరేకతలు ఉన్నాయి. అధికారయుక్తమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులతో అనవసరమైనటువంటి విషయాల్లో వాగ్వివాదం జరగటం లేదా అధికారయుక్తమైనటువంటి వ్యక్తులతో విరోధం సంభవించటం ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. విద్యార్థులు ఏకాగ్రత ఉంచి ఏకాగ్ర చిత్తంతో ప్రయత్నం చేయటం వల్ల సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో ఫలితాల్ని మీరు పొందుతారు. ఎందుకంటే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి కుజకేతువుల యొక్క స్థితి ఈ మాసాంతరం వరకు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనసును లగ్నం చేయలేకపోవటం, ఏకాగ్రత లేకపోవటం, ఏం చేస్తున్నారో అర్థం కానటువంటి స్థితిగతులు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా karkataka rashi జాతకుల యొక్క జీవన గమనంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా ఓర్పు సహనం చేత ప్రయత్నాన్ని కొనసాగిస్తే అనుకూలవంతమవుతుంది. నిరుద్యోగులు కాస్త వేచి ఉండాలి. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. గణానాంత్వా గణపతి, గణములన్నిటికీ అధిపతి అయినటువంటి వాడు ఆ వినాయకుడు విఘ్న గణపతి. లక్ష్మీ గణపతి ఆరాధన సర్వశ్రేష్టం. ఎన్ని సంకటములు కలిగినా, ఎన్ని ఇబ్బందులు కలుగుతూ ఉన్నా లక్ష్మీ గణపతి దేవస్వరూపాన్ని విశేషంగా ఆరాధన చేయండి. అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని మీరు పొందుతారు. లక్ష్మీ కుబేర తైలంతో కనుక అనునిత్యం దీపారాధన చేస్తూ ఉన్న, ప్రత్యేకించి తెల్ల జిల్లేడు ఒత్తులతో గణపతికి దీపారాధన పెట్టిన మీ దైనందిన జీవితంలో ఏర్పడుతున్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోవటమే కాదు, ఈ మిశ్రమమైనటువంటి ఫలితాల్లో కూడా సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్ని మీరు ఎక్కువగా పొందేటువంటి అవకాశం కనపడుతుంది. జై వీరబ్రహ్మ జై గోవింద మాంపచే. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమ. కుంభరాశి వారికి సంబంధించి వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన స్థితిగతులు బాగుంటాయి. ఎందుకంటే జన్మరాశిలో రాహు సంచారం, ద్వితీయ స్థానం, వాక్స్థానం, ధనస్థానంలో శని భగవాన్. ఏలినాటి శని తీక్షణంగా జరుగుతూ ఉన్నప్పటికీ కష్టపడతారు, అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు పొందుతుంటారు. చాలామంది అనుకుంటూ ఉంటారు, విశేషవంతమైన ఏలినాటి శని జరుగుతూ ఉన్న సందర్భంలో మనకు కష్టాలు మాత్రమే లభిస్తాయని. కానీ కుంభరాశికి రాశ్యాధిపతి అయిన శని ద్వితీయ స్థానం, వాక్స్థానమైనటువంటి ధనస్థానంలో ఉన్నారు.
కొన్ని విషయాలు కష్టాలనే కాదు, అధిక శుభాలను కూడా కలిగించేటువంటి అవకాశం ఉంది. ఏలినాటి శనిలో వచ్చేటువంటి ఫలితాలు గత మహర్దశల్లో మనకు మంచి మహర్దశల్లో మనం చేసినటువంటి మంచి కర్మలను అనుసరించి ఏలినాటి శనిలో ఫలితాలను ఇస్తుంది. మనకు మంచి దశలు కలిగినప్పుడు మనం ఏవైనా చెడు కర్మలు చేసి ఉంటే ఏలినాటి శని విపరీతమైనటువంటి కష్టాలను ఇస్తుంది. కానీ కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో మీరు గతంలో చేసినటువంటి పుణ్యకర్మలు, మీ పెద్దలు చేసినటువంటి పుణ్యకర్మలు తీవ్రమైనటువంటి ఏలినాటి శనిలో అక్కరకొస్తాయి. చిన్న కష్టాల రూపంలో అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. మంచి అనుకూలవంతమైనటువంటి శుభాలనే శని భగవానుడు కుంభరాశికి ఇవ్వబోతున్నాడు. ఆదాయ మార్గాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో మీ యొక్క జీవన విధానం తప్పకుండా ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీ కుటుంబానికి సంబంధించి జీవిత భాగస్వామి, కుటుంబపరమైనటువంటి వ్యక్తులు వీళ్లతో సఖ్యత లభిస్తుంది. మరో వ్యక్తి యొక్క ఆదాయ మార్గం వల్ల ఆకస్మికమైనటువంటి ధనలాభంతో పాటు ఆదాయ మార్గాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. మీరు చేసే ఒక స్థిర చరాస్తికి సంబంధించిన అమ్మకం కొనుగోలు ప్రయత్నం సఫలీకృతమవుతుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మీ దైనందిన జీవితంలో కుటుంబపరమైన అంశాలు, సంతానపరమైన స్థితిగతులు, మీ వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాలన్నీ కూడా చూసి విసిగి వేజారిపోయాను, ఇక విజయవంతమైనటువంటి పరిస్థితులు రావట్లేదు, జీవిత లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నానని ఆందోళనలో ఉన్నటువంటి మీకు ఒక కొత్త అవకాశం వస్తుంది. ఆర్థికంగా చాలా బలవంగా తయారవటానికి ఈ అవకాశం తోడ్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఒక కొత్త ఉద్యోగం అవ్వచ్చు, లేదా వ్యాపార సంబంధమైనటువంటి అవకాశం అవ్వచ్చు. ఒక ఆత్మీయుడైనటువంటి వ్యక్తి ద్వారా, ఆత్మీయుడైనటువంటి మిత్రుడి ద్వారా అతడి యొక్క సలహా సంప్రదింపు వల్ల ఈ అవకాశం మీకు లభించే అవకాశం ఉంది. దీన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోగలిగితే కొన్ని మాసాలు లేదా సంవత్సరాల పాటు ఖచ్చితమైనటువంటి ఆదాయ మార్గానికి ఒక వనరు మీకు లభించినట్లే. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీకు లభించినటువంటి అవకాశాన్ని సానుకూలవంతంగా చేసుకున్నట్టయితే అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందుతారు. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోనే జీవితం ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఎక్కువ ఆందోళన పడటం, భావోద్వేగపూరితమైనటువంటి చర్యల్ని బయటకు ప్రదర్శించలేకపోవటం వల్ల మానసికంగా ఆందోళన కలుగుతుంది. డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. తీవ్రమైనటువంటి తలనొప్పి మిమ్మల్ని బాధించే అవకాశం ఉంది. ఎప్పుడైనా మనసులో బాధ కలిగితే మనకు ఆత్మీయమైనటువంటి వ్యక్తితో చెప్పుకుంటే బాధ యొక్క తీవ్రత తగ్గుతుందని పెద్దలు చెబుతారు. కానీ ఎందుకో తెలీదు, మీ మనసుకు కలిగినటువంటి బాధని ఎవరితో పంచుకోవాలో అర్థం కాక భావోద్వేగానికి లోనవుతూ ఆ బాధని మీరు మాత్రమే అనుభవించేటువంటి పరిస్థితి వల్ల తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళన, తలనొప్పిగా ఉండటం, ప్రత్యేకించి రోగ నిరోధక శక్తి కూడా తగ్గుతూ ఉండటం, నిద్రాహారాల విషయంలో కూడా జాప్యం కలుగుతూ ఉండటం, సరైనటువంటి నిద్ర లేదా ఆహారం ఉండకపోవటం, వీటి వల్ల కొన్ని ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. కాళ్ళు, చేతులు, వేళ్ళు, ఎముకలు, కండరాలు వీటికి సంబంధించినటువంటి విషయంలో దెబ్బలు తాకేటువంటి అవకాశం ఉంటుంది. విటమిన్స్కు సంబంధించినటువంటి డెఫిషియన్సీ, హార్మోన్లకు సంబంధించినటువంటి డెఫిషియన్సీ కొన్ని ఇబ్బందులకు కారణమవుతుంది. కాబట్టి ఆర్థికపరమైన అంశాలు బాగున్నప్పటికీ విరామం, విశ్రాంతి లేకుండా మీరు చేసేటువంటి పనుల వల్ల మీ భావోద్వేగాల్ని సరైనటువంటి మీరు అభిమానించేటువంటి వ్యక్తులతో పంచుకోలేకపోవటం వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాలతో పాటు మానసికమైనటువంటి ఆందోళన ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలవంతంగా ఉంది. పదవీ ప్రాప్తి యోగాలను మీరు పొందుతారు. విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి చిత్తంతో ప్రయత్నం చేస్తే రెండవ దఫా లేదా ద్వితీయ ప్రయత్నంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందుతారు. దూర ప్రాంత ప్రయాణానికి అత్యంత అనుకూలంగా ఉండబోతూ ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, వివాహం కానటువంటి వాళ్ళు కాస్త వేచి చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. నరఘోష, నరదిష్టి, నరపీడలు, ప్రత్యేకించి మానసికమైనటువంటి ఉద్వేగాలని కనుక మీరు కాస్త కంట్రోల్ చేసుకోగలిగితే, వాటిని ఎవరితోనైనా పంచుకోగలిగితే అద్వితీయమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది.